Hi friends, welcome to my channel. April ఆరు ఆదివారం రోజున శ్రీరామనవమి రోజున మనం ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే మన జీవితంలో తిరుగు ఉండదు. ఆ మంత్రం ఏంటి, శ్రీరామనవమి పూజా విధానం ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే శ్రీరామనవమి రోజున మనం ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని అందరినీ శుభ్రం చేసుకొని వాకిలిలో ముగ్గులు వేసుకోవాలి. అలాగే మన ఇంట్లో ఉన్న గడపలన్నిటిని కూడా పసుపు కుంకుమ రాసి బొట్టు పెట్టు బొట్లు పెట్టుకోవాలి. అలాగే మనం స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. సీతారాములకి అభిషేకం చేయాలనుకునే వాళ్ళు ఇంట్లో సీతారాముల అభిషేకం ఉన్న ఫోటో మాత్రమే మనం ఉపయోగించాల్సి ఉంటుంది. అలా లేకపోతే మనం ఒక వెండి నాణాన్ని కానీ పెట్టి మనం అభిషేకం చేయవచ్చు. అలాగే పంచామృతాలతో అభిషేకం చేస్తే ఎంతో మంచిది. శ్రీరామనవమి రోజున మనము పూజ గదినంతా శుభ్రం చేసుకొని సీతారాముల సీతారాముల ఫోటోని పూలతో అలంకరించుకోవాలి. అలాగే ఇతర దేవుళ్ళన్నీ అలంకరించుకున్న తర్వాత మనం సీతారాములకి అభిషేకం చేస్తాము, పంచామృతాలతో అభిషేకం చేస్తాము. అయితే అభిషేకం చేసిన ఆ నీటిని మనం బయట పారబోయకుండా మన ఇంట్లో చెట్లకు కానీ మనం ఉపయోగించుకోవచ్చు, లేకపోతే మన తీర్థంగా కానీ మనం తీసుకోవచ్చు. అలాగే మనం ఆ రోజు పసుపు రంగు చీరను ధరించి పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే సీతారాముల కళ్యాణం ఇంట్లో చేసుకోలేని వాళ్ళు కనీసం గుళ్ళో వెళ్ళైనా సీతారాముల కళ్యాణం చూడాలి. చూసిన తర్వాత అక్షంతలు తీసుకొని వచ్చి ఆ అక్షంతలు మన మన నెత్తి మీద పడితే మనకి ఎన్నో జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది లభిస్తుంది. కాబట్టి మనం సీతారాముల కళ్యాణం చూసినట్లయితే మనకు ఎంతో మంచి జరుగుతుంది. అయితే సీతారాముల కళ్యాణం రోజున మనం దేవాలయాలకు తప్పక దర్శించాల్సి ఉంటుంది. ఆ రోజు కళ్యాణం జరుగుతుంది. సీతా రాముడు ఆ రోజు పట్టాభిషిక్తుడైన రోజు, అలాగే అరణ్యవాసం నుండి తిరిగి వచ్చిన రోజు కాబట్టి ఆ రోజు సీతారాం సీతారాముల కళ్యాణం జరిగింది కూడా ఆ రోజే. కాబట్టి సీతారాములకి పట్టాభిషేకం జరుగుతుంది కాబట్టి ఆ రోజే సీతారాముల కళ్యాణం జరుగుతుంది. కాబట్టి మనం సీతారాముల కళ్యాణం ఇంట్లో అయినా జరిపించుకోవచ్చు. సీతారాముల కళ్యాణం రోజున మనం ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే చాలా మంచి జరుగుతుంది. యక్షి ఓం ఓం స్వాహ అనే మంత్రాన్ని కనుక మనం ఆ రోజు ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించినట్లయితే మనకు అంత జరిగి మంచి జరుగుతుంది. మన కుటుంబంలోని ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్ళు బాగుంటారు. కుటుంబం అంతా ఆరోగ్యాల ఆరోగ్యం, ఐశ్వర్యంతో మన కుటుంబం ఎల్లకాలం సంతోషంగా ఉంటుంది అని చాలామంది పండితులు అయితే చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం శ్రీరామ నవమి రోజున యక్షి ఓం ఓం స్వాహ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా జపించాలి. అలా అయితే మన కుటుంబం బాగుంటుంది, మన ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. సీతా శ్రీరామ నవమి రోజున మనం పసుపు రంగు చీర కట్టుకొని గుడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఖచ్చితంగా సీతారాముల కళ్యాణాన్ని మనం కళ్ళతో చూసి ఆ రోజు అక్షింతలు మన తల మీద పడేలాగా చూసుకోవాలి. సీతారాములకి సన్నజాజి పూలతోనే కానివ్వండి, జాజి పూలతో కానివ్వండి, సంపంగి పూలతో, ఏ పూలతోనైనా మనం పూలాభిషేకం కూడా చేయవచ్చు. పూల పూలతో అలంకరించి పూజ చేస్తే మనకు మంచి జరుగుతుంది. మనం ఆ రోజు రామునికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, చలివిడిని నైవేద్యంగా పెడితే మన మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మన సొంతింటి కల కూడా నెరవేరుతుంది. కాబట్టి మనం ఆ రోజు కనుక వడపప్పు, పానకం, చలివిడిని నైవేద్యంగా పెట్టాలి. సీతారాముల కళ్యాణం ఇంట్లో జరిపించుకునే వాళ్ళు పన్నెండు తర్వాత సీతారాముల కళ్యాణం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే అన్ని దేవాలయాలలో ఆ టైంలో మాత్రమే సీతారాముల కళ్యాణం జరుగుతుంది కాబట్టి ఆ పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.